ఏదైతే మ్యాట్రిక్స్ ఉన్నా, ఏదైతే ఒకడు వచ్చి ఉత్తరాంధ్ర అనుకుని వైజాగ్ తిరుగుతున్నారో, ఒకడు వచ్చి నిన్నే మన దగ్గర నుంచి వెళ్ళాడు. రెండు రాజకీయ పార్టీలు ఉండవు. నీకు వచ్చే కొత్త మనస్తత్వం ఉంటే నిన్ను గుండు కొట్టించుకుంటాను. ఇది వాస్తవం. ఇది ఏదో నేనేదో ఈ పార్టీలో ఉన్నాను కాబట్టి గొప్పని కాదు, నాకున్న అనుభవంతో నాకున్న అవకాశంతో చెప్తున్న మాటలు, ప్రజలను నాడి తెలిసిన వ్యక్తిగా చెప్తున్న మాటలు ఇవి. ఎందుకంటే చిత్తశుద్ధి ఉంటూ ఉంటాయి, వాళ్ళ కమిట్మెంట్ ఉంటే ఉంటుంది, వాళ్ళ ఈ ప్రజలకు నిజంగా న్యాయం చేయాలంటూ ఉంటుంది. అది లేదు వాళ్ళకి, అసలు అసలు ఆ జిల్లా లేదు వాళ్ళకి. ఎంతసేపు జగన్మోహన్ రెడ్డిని తిట్టడం, అది పోవడం. నాకు ఆశ్చర్యం వేసింది. నన్ను ఇంకో నాయకుడు అన్నాడు, రాజశేఖర గారి విగ్రహాలు ఎందుకు ఉన్నాయి అంటే, రాజశేఖర విగ్రహం గుడి వాళ్ళ అబ్బాయి పెట్టమన్నా లేకపోతే ఆ విజయం గారు పెట్టమన్నా రాజశేఖర విగ్రహాలు ఎవరు పెట్టాడు? నీ ఊర్లో నువ్వు పెట్టావు, నీ ఊర్లో నువ్వు పెట్టావు, నా ఊర్లో నేను పెట్టాను, ఆ ఊర్లో వాళ్ళు పెట్టారు. ఏదైతే మ్యాట్రిక్స్ ఉన్నా, ఏదైతే ఒకడు వచ్చి ఉత్తరాంధ్ర అనుకుని వైజాగ్ తిరుగుతున్నారో, ఒకడు వచ్చి నిన్నే మన దగ్గర నుంచి వెళ్ళాడు. రెండు రాజకీయ పార్టీలు ఉండవు. నీకు వచ్చే కొత్త మనస్తత్వం ఉంటే నిన్ను గుండు కొట్టించుకుంటాను. ఇది వాస్తవం. ఇది ఏదో నేనేదో ఈ పార్టీలో ఉన్నాను కాబట్టి గొప్పని కాదు, నాకున్న అనుభవంతో నాకున్న అవకాశంతో చెప్తున్న మాటలు, ప్రజలను నాడి తెలిసిన వ్యక్తిగా చెప్తున్న మాటలు ఇవి. ఎందుకంటే చిత్తశుద్ధి ఉంటూ ఉంటాయి, వాళ్ళ కమిట్మెంట్ ఉంటే ఉంటుంది, వాళ్ళ ఈ ప్రజలకు నిజంగా న్యాయం చేయాలంటూ ఉంటుంది. అది లేదు వాళ్ళకి, అసలు అసలు ఆ జిల్లా లేదు వాళ్ళకి. ఎంతసేపు జగన్మోహన్ రెడ్డిని తిట్టడం, అది పోవడం. నాకు ఆశ్చర్యం వేసింది. నన్ను ఇంకో నాయకుడు అన్నాడు, రాజశేఖర గారి విగ్రహాలు ఎందుకు ఉన్నాయి అంటే, రాజశేఖర విగ్రహం గుడి వాళ్ళ అబ్బాయి పెట్టమన్నా లేకపోతే ఆ విజయం గారు పెట్టమన్నా రాజశేఖర విగ్రహాలు ఎవరు పెట్టాడు? నీ ఊర్లో నువ్వు పెట్టావు, నీ ఊర్లో నువ్వు పెట్టావు, నా ఊర్లో నేను పెట్టాను, ఆ ఊర్లో వాళ్ళు పెట్టారు. ఏదైతే మ్యాట్రిక్స్ ఉన్నా, ఏదైతే ఒకడు వచ్చి ఉత్తరాంధ్ర అనుకుని వైజాగ్ తిరుగుతున్నారో, ఒకడు వచ్చి నిన్నే మన దగ్గర నుంచి వెళ్ళాడు. రెండు రాజకీయ పార్టీలు ఉండవు. నీకు వచ్చే కొత్త మనస్తత్వం ఉంటే నిన్ను గుండు కొట్టించుకుంటాను. ఇది వాస్తవం. ఇది ఏదో నేనేదో ఈ పార్టీలో ఉన్నాను కాబట్టి గొప్పని కాదు, నాకున్న అనుభవంతో నాకున్న అవకాశంతో చెప్తున్న మాటలు, ప్రజలను నాడి తెలిసిన వ్యక్తిగా చెప్తున్న మాటలు ఇవి. ఎందుకంటే చిత్తశుద్ధి ఉంటూ ఉంటాయి, వాళ్ళ కమిట్మెంట్ ఉంటే ఉంటుంది, వాళ్ళ ఈ ప్రజలకు నిజంగా న్యాయం చేయాలంటూ ఉంటుంది. అది లేదు వాళ్ళకి, అసలు అసలు ఆ జిల్లా లేదు వాళ్ళకి. ఎంతసేపు జగన్మోహన్ రెడ్డిని తిట్టడం, అది పోవడం.
నాకు ఆశ్చర్యం వేసింది. నన్ను ఇంకో నాయకుడు అన్నాడు, రాజశేఖర గారి విగ్రహాలు ఎందుకు ఉన్నాయి అంటే, రాజశేఖర విగ్రహం గుడి వాళ్ళ అబ్బాయి పెట్టమన్నా లేకపోతే ఆ విజయం గారు పెట్టమన్నా రాజశేఖర విగ్రహాలు ఎవడు పెట్టాడు? నీ ఊర్లో నువ్వు పెట్టావు, నీ ఊర్లో నువ్వు పెట్టావు, నా ఊర్లో నేను పెట్టాను, ఆ ఊర్లో వాళ్ళు పెట్టారు.